ఇక్కడ సంగం బ్యారేజ్ పనే పూర్తి కాల, విగ్రహాలు అయితే పెట్టారు. సరే, ఎవరు ఏదైనా ఏ పార్టీ అయినా గౌతమ్ రెడ్డి గారు ఇది జరిగినప్పుడు అందరం పోయాం, ఒక విషాద సంఘటన అది కుటుంబానికి, వాళ్ళకి పార్టీలు చూసుకోవాలి. అసలు అక్కడ పనులే కాల, వాళ్ళకి కావాల్సింది విగ్రహాలు. పనులు పూర్తి, nellore బ్యారేజ్ అయిందా పూర్తి? ఎన్ని రోజులైంది వాళ్ళు ఓపెన్ చేసి? మేము డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది పర్సెంట్ చేసాం. రెండు సంవత్సరాలు డిజైన్లు అవన్నీ సరి చేసుకునేదానికి సరిపోయింది. కాంట్రాక్టులు మార్చలా, కాంట్రాక్టర్లు మార్చలా, కొత్తగా రేట్లు పెంచాం, పనులు చేయలా. కాకపోతే ఆ జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దేదానికి పనులన్నీ మొత్తం వాటికి పర్మిషన్లన్నీ ఇచ్చి అన్ని క్లియరెన్స్లు ఇచ్చేదానికి కొంత సమయం బట్టి అన్నీ పూర్తి చేశాక ఐదేళ్లలో పది పర్సెంట్ కూడా పూర్తి చేయకుండా ఓపెనింగ్లు చేసుకున్నారు. రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి. ఇక్కడ ఉన్నాడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి కంటే డబుల్ ఈయన. ఒక అబద్ధాన్ని ఎంత నిర్భయంగా చెప్తాడంటే ఆయన ఎదుటోడికి ఇంకా వన్ పర్సెంట్ కూడా అనుమానం రాకుండా చెప్తాడు ఆయన. ప్రతిరోజు విమర్శలే, ప్రతిరోజు విమర్శలే. ఆయన ఏం చెప్పాలో చెప్పేయడమే. ఈయన కూడా రాష్ట్రంలో ఆయన, జిల్లాలో ఈయన. మీ ప్రభుత్వ హయాంలో చేసినవన్నీ రోజుకొకటి వస్తున్నాయి, రోజుకో కుంభకోణం బయటకు వస్తుంది. ఆఖరాకి ఇక్కడెక్కడా జాలక మళ్ళీ బాంబే కూడా పోయి ఎత్తుకొని వచ్చారంట. దాని వెనక ఏ స్కామ్ ఉందో పాపం అమ్మాయి రోజు ఏడుస్తా ఉంది. ఏం పేరు? నత్వానే, జత్వాని. అసలు ఆశ్చర్యంగా ఉంది ఆమె చెప్పే చెప్తుంటే. డీజీపీ దగ్గర నుంచి పోలీస్ కమిషనరు, ఐజీలు, అడిషనల్ డీజీలు, మొత్తం పోలీసు యంత్రాంగం అంతా ఒక ప్రైవేటు విషయానికి ఇంతగా దిగజారి పనిచేసినటువంటి ప్రభుత్వం మీరు మా మీద విమర్శలు చేసే అర్హత లేదు అని చెప్పి మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తుంది. ఏదైతే మాకు జిల్లా స్థాయిలో కానీ మాకెవరికి కూడా దాని మీద ఎటువంటి చర్చలు లేవు, ఇంకా ఆ స్థాయికి రాలా. వాళ్ళు ఎటువైపు వస్తారు, బీజేపీయా, జనసేన, తెలుగుదేశమా, లేకపోతే అసలు ఏంది అనేటువంటిది పార్టీలో మా స్థాయిలో ఎవరికి అంత కొంతమంది సీనియర్లతో సంప్రదిస్తున్నారో ఏందనేది తెలియదు. కూటమిలో ఏ పార్టీకి పోతారనేది ఏం స్పష్టత లేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.